Hi friends, welcome to my channel. చాలామందికి హెయిర్ చిన్న వయసులోనే థర్టీ ఇయర్స్ రాకముందు నుంచి తెల్ల జుట్టుతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఇది యూజ్ చేస్తే త్రీ మంత్స్లో మీ హెయిర్ అనేది చక్కగా నల్లగా అయిపోద్ది అనమాట. మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఖర్చు లేకుండా చక్కగా న్యాచురల్వే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా మీ హెయిర్ అయితే కనుక నల్లగా అవుతుంది. ఎవరైతే తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ట్రై చేసి చూడండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని వాటర్ని అయితే కనుక ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినవి ఏంటంటే మెంతులు అనమాట. మెంతులను అయితే కనుక ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మెంతులు అనేది మన జుట్టుకి కావాల్సిన పోషణ అందించడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే మనకి జుట్టుకు కావాల్సిన విటమిన్స్ అనేవి మనకి ఇందులో పుష్కలంగా ఉంటాయి అన్నమాట. అంతేకాదు చాలామందికి తెల్ల జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళకి ఇది యూజ్ చేయడం వల్ల జుట్టు చక్కగా నల్లగా అవుతుంది. అలాగే ఏంటంటే చాలామందికి వేడి చేసి కూడా జుట్టు బాగా ఊడిపోతూ ఉంటుంది కదా, అయితే వేడి చేయకుండా మాడనేది చక్కగా చల్లగా ఉండడానికి కూడా మెంతులు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అలాగే తర్వాత మనకు కావాల్సినవి ఏంటంటే లవంగాలు అనమాట. లవంగాలు అయితే కనుక ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకోండి. లవంగాలు యూజ్ చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే జుట్టు అనేది ఎంత తెల్లగా ఉన్నా సరే నల్లగా అవడానికి, అలాగే చాలామందికి జుట్టు గరుగ్గా ఉంటుందన్నమాట. గరుగ్గా ఉండడం ఇష్టపడరు. అలాంటి వాళ్ళు లవంగాలు యూజ్ చేయడం వల్ల చక్కగా సిల్కీగా అవుతుందన్నమాట. అలాగే జుట్టు కూడా చాలా చాలా బాగా పెరుగుతుంది కాబట్టి లవంగాలు అయితే కనుక ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకోండి. అలాగే మనకు కావాల్సినవి ఏంటంటే మందార పువ్వులు అనమాట. శుభ్రంగా కడిగి ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకోవాలి. మందార పువ్వులు కూడా హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. ఈ పాతకాల రోజుల్లో మందార పువ్వులు ఆకులు యూజ్ చేస్తే హెయిర్ చక్కగా పెంచుకునే వాళ్ళు. అలాగే వాళ్ళ జుట్టు కూడా తెల్లబడకుండా నల్లగా ఉండేదన్నమాట. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే ఎక్కువగా కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల చాలామందికి జుట్టు చిన్న వయసులోనే తెల్లగా అయిపోతుంది. కాబట్టి మందార పువ్వులు యూజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే నల్లగా అవుతుంది, సిల్కీగా పెరుగుతుంది. అలాగే చిట్లు చివరి చిట్లు పోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. అలాగే ఏంటంటే చక్కగా మందంగా పెరుగుతుంది అనమాట. చాలా చాలా పొడవుగా అయితే కనుక జుట్టు పెరగడానికి మందార పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మీరు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే బాగా వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయినట్లయితే కనుక తర్వాత ఇలా మనకి కొంచెం బ్లాక్గా అయితే కనుక వాటర్ చేంజ్ అవుతాయి అనమాట. ఇలా మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కనుక బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఈ టిప్ అనేది మీరు ఎప్పటికప్పుడు తయారు చేసుకోండి. అంటే దీన్ని ఒకసారి యూజ్ చేయండి, తర్వాత మళ్ళీ తయారు చేసుకొని యూజ్ చేయాలన్నమాట. అంతేగాని నిల్వ చేసుకొని యూజ్ చేయొద్దు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కనుక బాగా వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం మరిగించుకోవాలి. మనం యాడ్ చేసిన వాటర్ అనేవి కొంచెం తగ్గుతాయి అనమాట. అలా అయ్యేంతవరకు మనం దీన్ని వేడి చేసుకోవాలన్నమాట. ఇలా వేడి అయిన తర్వాత కనుక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక గిన్నెలోకి అయితే కనుక తీసుకోండి. ఈ విధంగా తయారు చేసిన దాన్ని ఏం చేస్తారంటే మీ హెయిర్ మొత్తానికి కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసుకొని మినిమం ఒక five to ten minutes massage చేసుకోవాలన్నమాట. మసాజ్ చేయడం వల్ల ఏంటంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. దీనివల్ల మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలాగే తెల్ల జుట్టు సమస్య అనేది పూర్తిగా పోతుందన్నమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కనుక మసాజ్ ఖచ్చితంగా చేసుకోవాలి. మినిమం ఈ టిప్ని మీరు కనీసం ఒక త్రీ మంత్స్ అయినా సరే ఖచ్చితంగా ట్రై చేయండి. త్రీ మంత్స్ తర్వాత మీ హెయిర్ అనేది చక్కగా నల్లగా అయిపోతుంది అనమాట. ఎలాంటి తెల్ల జుట్టు అయినా సరే చక్కగా నల్లగా అవుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే మీ హెయిర్లో ఏమైనా చుండ్రు కానీ ఏమైనా ఉన్నా సరే దురద వీటన్నిటిని పోగొట్టడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.